Welcome to Bird Media. నేను మీ ఆర్కే. గత కొద్ది రోజులుగా తెలంగాణలో వర్ష బీభత్సం సంగతి అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో సహాయక చర్యల్ని ముమ్మరం చేసేందుకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అయినటువంటి బండి సంజయ్ నడుము బిగించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే నిన్న కామారెడ్డి, సిరిసిల్ల జిల్లాల్లో మొత్తం ముప్పై మంది ఈ వరదల్లో చిక్కుకున్నారు. ఈ విషయం కేంద్ర మంత్రి అయినటువంటి బండి సంజయ్ దృష్టికి రావడంతో వెంటనే సహాయక చర్యల్ని ముమ్మరం చేశారు. బాధితుల్ని రక్షించేలా బండి సంజయ్ ఒక నిర్ణయం తీసుకుని వెంటనే రక్షణ మంత్రి అయినటువంటి రాజ్నాథ్ సింగ్తో ఫోన్లో సంప్రదింపులు జరపడం జరిగింది. రాజ్నాథ్ సింగ్ కూడా దానికి సానుకూలంగా స్పందించారు. బాధితుల్ని కాపాడేందుకు ఒక ప్రత్యేక వైమానిక దళ హెలికాప్టర్ను పంపాలని బండి సంజయ్ కోరడం జరిగింది. ఇక హకీంపేటలో ఉన్నటువంటి డిఫెన్స్ అధికారులను కేంద్ర రక్షణ మంత్రి కార్యాలయం నుంచి కూడా వాళ్ళకి ఆదేశాలు వచ్చాయి. వెంటనే స్పందించారు. ఇక రక్షణ శాఖ మంత్రి చెప్పినప్పుడు వెంటనే స్పందించారట. వరద సహాయక చర్యల విషయంలో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు ఎన్డీఆర్ఎఫ్ దళాలు సిద్ధంగా ఉన్నాయని కూడా బండి సంజయ్ వెల్లడించారు. ఏదైనా విపత్తులు సంభవించినప్పుడు స్పందించేటటువంటి ఎన్డీఆర్ఎఫ్ బృందాలైతే ఈ విషయంలో వెంటనే స్పందించడం, కేంద్రం నుంచి కూడా ఆదేశాలు రావడంతో వెంటనే సహాయక చర్యలు కూడా ముమ్మరం చేశాయని కూడా బండి సంజయ్ వెల్లడించడం జరిగింది. అయితే గంభీరావుపేట సమీపంలో నిన్న గేదెలను మేపేందుకు ఐదుగురు వ్యక్తులు వెళ్లడం జరిగింది. ఎగువ మానేరు వద్ద వీళ్ళందరూ చిక్కుకున్నారు. దీంతో సిరిసిల్ల జిల్లా కలెక్టర్కు బండి సంజయ్ ఫోన్ చేసి బాధితుల్ని ఆదుకోవాలని, వెంటనే యుద్ధ ప్రాతిపదికన కూడా చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశించారు. వెంటనే బండి సంజయ్ చొరవతో ఐదుగురు రైతులను రెస్క్యూ బృందాలు కాపాడాయి. పశువులు మేపేందుకు వెళ్లారు ఈ ఐదుగురు. అందులో చిక్కుకుపోయిన సంగతి తెలుసుకున్నారు. రెండు హెలికాప్టర్లు వెంటనే కేంద్రం నుంచి కూడా ఆదేశాలు రావడంతో రెండు హెలికాప్టర్లు వెంటనే రావడం, అక్కడికి వెళ్లి రైతులను అక్కడి నుంచి బయటకు తీసుకొచ్చారు. రైతులు క్షేమంగా వచ్చారు. దీంతో ఆ కుటుంబ సభ్యులు కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారట. అసలు వీరంతా ఎలా చిక్కున్నారంటే, నిన్న మధ్యాహ్నం నుంచి రైతులు వాగులోని ఒక ఎత్తైన గడ్డం మీదే ఉన్నారు. ఒక గట్టు ఉంటుంది, దాని మీద ఉన్నారట. వారికి అలా చిక్కుకుపోవడంతో నిన్నటి నుంచి డ్రోన్ ద్వారా ఆహారం అందించారు. ఇక ఆహారం అయితే అందించారు, కానీ అసలు వాళ్ళని బయటికి తీసుకురావడం ఎలా అనుకుంటున్న సమయంలో బండి సంజయ్ అందించినటువంటి చొరవతోనే వాళ్ళు క్షేమంగా బయటపడ్డారు. మరోవైపు కామారెడ్డి జిల్లాలోనూ వరదల్లో చాలా మంది చిక్కుకున్నారు. వాళ్ళకు కూడా వరదల్లో చిక్కున్న వారిని కాపాడేందుకు సహాయక చర్యలు కూడా చేపట్టారు. ఇదంతా కూడా బండి సంజయ్ ఆదేశాలతోనే ఇవన్నీ కూడా జరిగాయంటున్నారు. ఈ పరిస్థితిలో బండి సంజయ్ చొరవను కూడా ప్రజలు ప్రశంసిస్తున్నారు. ఏమన్నా కానీ ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి వర్షాల ప్రభావంతో చాలామంది రైతులు కానీ కొంతమంది పశువుల కాపరులు ఈ విధంగా అనుకోని ప్రమాదాల్లో చిక్కుకుంటున్నారు. ఇటువంటి చిక్కుకున్న పరిస్థితుల్లో అయితే బండి సంజయ్ స్పందించినటువంటి విధానం పట్ల ప్రజలు కూడా ప్రశంసలు కురిపిస్తున్నారట. దీనిపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి bird మీడియా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.